హాయ్ అండి. ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల రిజల్ట్స్ కూడా వచ్చినాయి. ఇవాళ ఇవాళకి వారం రోజులు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అంటే ఎక్కడో చెదురు మదురుగా ఒకటి రెండు చోట్ల ఎక్కడో కనిపించారు. అది కూడాను ఆఫీసులో, ఆయన ఆఫీసులో ఆయన పార్టీకి సంబంధించిన నాయకులతో మాట్లాడటము, ఏదో జరిగింది ఏదో జరిగింది అని అంటము, లేదు అంటే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా మాట ఉందాం మనం అని ఏదో చెప్పటము, ఇవన్నీ కూడాను కాదు కానివ్వండి. ఈ రోజున రాష్ట్రం రావణ కాష్టంగా మారిపోయింది. ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మనుషులు ఉన్నారో, ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడాను చాలా చాలా హింసించటం చూస్తున్నాం మనందరం. ఇప్పుడు పార్టీలో లేని వాళ్ళం, మామూలుగా తటస్థంగా ఉండేవాళ్ళం, మాలా మాలాంటి వాళ్ళకే ఎంతో బాధ కలుగుతుంది. ఆ పాలేరు శ్రీ కృష్ణవేణి, పాలేరు కృష్ణవేణి అనే ఒక నాయ ఒక నాయకురాలు కొత్తగా వైసీపీలోకి ఉన్నారు. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది అమ్మ, అంతకుముందు టీడీపీలో పనిచేసింది. మంగళగిరికి సంబంధించిన ప్రాంతంలో ఉన్న మనిషి అనమాట. ఒక ఒక నాయకురాలు. ఆవిడ భర్తని చాలా హింసించటం మనం అందరం కూడాను చూసాం మనం. తర్వాత చెదురు మదురుగాను ఎన్నో సంఘటనలు, రైతు భరోసా కేంద్రాలు పగలగొట్టటము, లేకపోతేను ఇంకా ఈ ఆఫీసులు, ఆర్మీ ఇవన్నీ కూడాను పాడు చేయటము, వాలంటీర్లు లేకపోతే సచివాలయాలకి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన ఎన్నో ఆస్తులు ధ్వంసం చేయటం, లేకపోతే వైఎస్ఆర్ విగ్రహాలని ధ్వంసం చేయటము, లేకపోతే అక్కడ శ్రీ అక్కడ చిత్తూరు అక్కడ తిరుపతి ప్రాంతాల్లో అక్కడ బియ్యం బియ్యం మధుసూదన్ రెడ్డి ఆయన తయారు చేసిన ఏదో నవరత్నాలకు సంబంధించిన ఒక ఆఫీసును దగ్ధం చేయటం, ఇవన్నీ చూసాము. ఇవన్నీ చూసి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సిగ్గు, ఏదో బాధపడుతూ, ఏదో సెన్సిటివ్గా, రాజకీయ నాయకులకి సెన్సిటివిటీ చాలా అనవసరం అండి. సెన్సిటివిటీ ఉన్నంత వరకు చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ చూపి ఎమోషన్ కూడా చూపించారు ఉన్నంత వరకు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మై నా మైనారిటీలు, నా నా అక్కలు, నా చెల్లెళ్ళు అని ఇంతవరకు చాలా అయిపోయింది కానివ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బయటికి రావాలి. ఆయనకి జరిగిన ఆయనకి జరిగింది కాదు, ఇప్పుడు ఆయనకు ఒక్కళ్ళకే జరగలేదు. ఇప్పుడు జరిగినది ఏదైతే అన్యాయమో రాష్ట్ర ప్రజలకు జరిగింది, ఎంతోమందికి జరిగింది. ఎంతోమంది బాధతో మూలుగుతూ ఇంకా ఇళ్లల్లోనే కూర్చున్నారు. దా ఆ షాక్ నుంచి కావచ్చు, ఆ బాధ నుంచి కానీ ఇంకా రా రాలేదు. కానీ ఒక నాయకుడు అనేవాడు, ఒక స్ట్రాంగెస్ట్ నాయకుడు అని ఒక ముద్ర ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయనకి ఆయనే అట్లాగూ కనిపించకుండా ఇంట్లో ఎక్కడో కూర్చుంటే అవ్వదు. ఇదే అదే పని మరి చంద్రబాబు ఈ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు అని అని నేను చెబుతున్నాను. ఎందుకంటే ఆయన ఈ ఐదు కిందటి ఐదు సంవత్సరాల్లో నాడు ఓడిపోయినప్పుడు నుంచి ఇవాళ నిన్న మొన్నటి దాకా వరకు కూడా ఆయన ఒక అలుపు ఎరగని పోరాటం చూపించాడు. ఆయన ఏదో ఆయనకి మనకి నచ్చినా నచ్చకపోయినా ఆయన పద్ధతిలో ఆయన పోరాడాడు, ఆయన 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 అనుకున్నది సాధించాడు. అట్లాంటి స్ఫూర్తి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అంటా నేను, ఖచ్చితంగా లేదంటాను. అన్ని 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 విషయాల్లో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని నిందించినట్టుగా నేను నిందించను, కానీ ఈ ఒక్క విషయంలోనే అంత సెన్సిటివ్గా ఉంటే పనికిరాదంటా నేను. ఎందుకంటే ఒక నాయుడికి నాయకుడికి సెన్సిటివ్నెస్ కాదు. ఇప్పుడు Cadre అంతా పాడైపోతుంది, కకావికలం అయిపోతుంది, నాయకులందరూ అటు ఇటు ఒక ప్రభుత్వం ఏ ఏదైతే పవర్ ఉన్న చోట అక్కడికి వెళ్ళిపోతున్నారు చాలామంది. వెళ్ళాలని చూస్తారు, పోనీ లే వెళ్ళని వాళ్ళు వెళ్ళాలని చూస్తారు. రేపు మొత్తం పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జగన్ మొండి, ఆయన ఎవరి మాట వినరనేసి ఒక ఒక బండరాయి నెత్తి మీదేసి వెళ్ళిపోతారు. ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ కూడా. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లేవండి, లేవాలి, మీరు లేవాలి, ఇంట్లో నుంచి బయటికి రావాలి. తాడేపల్లిలో ఉండి ఆయన వాళ్ళు నాయకులు చెప్పినట్టు తాడేపల్లి పిల్లి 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 అన్నట్టుగా పిల్లి కాదు పులిలాగా ఉండి మీరు ఇప్పుడు బయటికి వచ్చేసేయాలి. మీ మీ Cadre ని చూసుకోవాలి, మీ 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 పార్టీ వర్కర్లని వర్కర్లను అందరినీ కూడా కాపాడుకోవాలి, అందరినీ పోగు చేసుకోండి. మీరు ఒక్కసారి బయటకు వస్తే మీతో ఎంతోమంది మీ Cadre వస్తారు, ఎంతోమంది యువతీ యువకులు వస్తారు, చాలామంది ఎంతోమంది అవ్వాతాతలు వస్తారు, ఎంతోమంది వస్తారు. జరిగిన అన్యాయం అనేది అందరికీ అందరూ కోడై కూస్తున్నారు, కూ కూస్తున్నది. ఎందుకులే మనం ఎందుకులే అని చెప్పేసి ఇట్లా ఇట్లా మనం ఎందుకు మనకెందుకని అట్లా అనటం అనేది అది అది ఇప్పుడు ఇప్పుడు ఇవాళ రాజకీయాలకి అసలు సూట్ అవ్వని పని. కాబట్టి ఏంటంటే మనిషి మందులు మన్ మనుషుల్ని ప్రజల్ని కూడగట్టుకుని మీ ఒక ఒక రకమైన ఒక ప్రతిపక్ష పార్టీలు చేసి యాగి చేసినట్టుగా యాగి చేసి లేవాలి. వచ్చి ఇక్కడ ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో కనుక మాట్లాడితే అక్కడికి పోయి ఢిల్లీలో ఉన్న పెద్దలందరికీ తెలియాలి, ఢిల్లీలో ఉన్న ఉన్న మీడియాకి తెలియాలి ముఖ్యంగా. లేకపోతే ఢిల్లీ వెళ్ళండి, వెళ్ళి ఆ మీడియాలో మీ అక్కడ జంతర్ మంతర్లో కూర్చొని ఇట్లా జరిగింది, ఇవి జరిగినాయి, ఇట్లా జరిగినాయి, ఇవి జరిగినాయి అని అన్నీ చూపించండి. ఎందుకు మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు ఏవీఎంల దగ్గర మనుషులు ఉండాల్సి వచ్చింది, ఎందుకు ఇంతంత గొడవలు జరిగినాయి, ఇవన్నీ ఏమేమి మీకు మీకు అనిపించినాయో అవి అవి మాట్లాడాలి. మీరు మీరు మాట్లాడి వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళాలి, సీజేఐ దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రతిపక్ష నాయకుల దృష్టికి తీసి వెళ్తుంది. అంతేగాని ముక్కుతూ మూలుగుతూ కూర్చుంటే అయ్యేది కాదు. ఇవాళ రోజున ఇవాళ రోజున మీకు తెలుసు, ఇవాళ ఇవాళ రోజున ఒక చంద్రబాబు నాయుడు గారు కాదు ఓడించింది, చాలామంది చాలామంది చాలా చాలా చాలామంది ఊహకు అందని మనుషులు ఎంతోమంది ఓడించారు చంద్ర ఈ ఈ వైఎస్ఆర్సీపీని. కాబట్టి ఏంటంటే ఇలాంటప్పుడు కూడాను ఏం ఏమాత్రం ఒక వారం ఒక వారం రోజులు చాలండి, చాలు మార్నింగ్ చేసుకోవటానికి, లేకపోతే బాధపడటానికి, లేకపోతే ఇంకా కృంగిపోవటానికి, కృషించిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందిరాగాంధీ ఉంది, ఇందిరాగాంధీ ఎంతో బాధలు పడింది, ఆవిడకంటే ఎక్కువ బాధలు పడలేదు ఎవరు. ఇంకా చాలామంది చాలా రకాలుగా బాధపడ్డారు.
వాళ్ళ లిస్టు చదువుతాను. ఇందిరాగాంధీ అన్నాను కదా, MGR కూడా బాధపడ్డాడు, చాలా కష్టాలు పడ్డాడు ఆయన కూడాను. కరుణానిధి బాధపడ్డాడు, బాధలు పడ్డాడు పొలిటికల్గా. జయలలిత చాలా నా కళ్ళతో నేను చూశాను, నేను ఆ టైంలో నేను అక్కడ చెన్నైలోనే ఉండేదాన్ని కాబట్టి. రామకృష్ణహెగ్డే, NTR, సంజయ్ గాంధీ, వాజపాయ్, ఎల్కే అద్వానీ వీళ్ళందరూ ఘోర ఘోర పరాజయాలు చూశారు. వాళ్ళు కూడాను చాలామంది వీళ్ళల్లో నేను చెప్పిన వాళ్ళల్లో చాలామంది జైలుకి వెళ్ళారు. కాబట్టి రేపు డెఫినెట్గా మీ మీద కేసులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద కేసులు వస్తాయి, వాటిని కూడా ఎదుర్కోగలిగిన శక్తి ఉండాలి మీకు. ఎందుకంటే మీరు ఏదో మౌనమే అర్ధాంగీకారం లాగా ఉండిపోతే కాదు, సింహంలాగా గర్జించాలి. ఆ రోజున ఎన్టీ రామారావు గనక నాదెండ్ల భాస్కర్ రావు విషయంలో ఎంత సింహంలాగా గర్జించాడు ఆయన, అట్లాగా గర్జించాలి. అది అది వీరత్వ లక్షణం అంటే. అంతేగాని ఏదో మౌనంగా కూర్చుని నేను జెంటిల్మ్యాన్ని, నేను నేను చాలా నేను నేను ఒక ఒక రకమైన ఒక ఒక వినమ్రమైన కుటుంబం నుంచి వచ్చాను, ఒక నమ్రత లక్షణాలంటే రాజకీయ నాయకుడికి నమ్రత లక్ష లక్షణాలు ఉండాలి కానివ్వండి. కొడుతుంటే అదే పనిగా కొట్టించుకుని కొట్టించుకుంటే వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏమవుతున్నా ఏమో ఏమంటారో మీకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి లేచి మీరు అర్జెంటుగా లేచి ఆ ఇల్లు వదిలిపెట్టేసేసి, మీకు సెక్యూరిటీ కూడా అవసరం లేదు, మీ మీ బౌన్సర్లు ఉన్నారు, ఎప్పుడూ అవసరం లేదు. నేను కంటి నా కంటితో నేను చూశాను, మనం పార్టీలో ఉన్నప్పుడు, నేను పార్టీలో ఉన్నప్పుడు మిమ్మల్ని నేను రెండు వేల పదకొండు నుంచి మీ మీ మన ఆఫీసులోనే నేను ఉంటూ చూస్తూ ఉండేదాన్ని. బౌన్సర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళని పెట్టుకోండి, మీతో పాటు జనాలు ఉంటారు మీతో పాటు. మేము మాలాంటి వాళ్ళు కూడా ఎంతోమంది బయట నుంచి కూడాను మా వాయిస్ ఉంటుంది, మా మాలాంటి వాళ్ళ వాయిస్ ఉంటుంది. నేను ఒక్కదాన్ని కాదు, నాలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు పత్రికా మీడియా మీడియా ముఖంగా. కాబట్టి ఏంటంటే మీరు బయటికి రావాలి. దెబ్బ తగిలింది మీకు, దెబ్బ తగిలింది మీకైనా బాధ మాకు ఎక్కువగా ఉంది, కార్యకర్తలకు ఎక్కువగా ఉంది, బాధ ఓటేసిన వాళ్ళు ఎక్కువగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓ ఏదో నన్ను నులుమేస్తే ఏదో గోరుతో గనక ఒక ఒక నొక్కు నొక్కేస్తే పేను కాదు పడి ఉండటానికి అనేది అని నిరూపించుకోవాలి, చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, అక్కడ ఢిల్లీ వెళ్ళి చెప్పాలి, ఇక్కడ ఇన్ని ఇన్ని ఈవీఎంలు ఆర్డర్ చేశారు, ఇన్నే ఇన్నే ఉపయోగించుకున్నారు, మిగిలినవి ఆ మిస్సింగ్ ఈవీఎంలు ఎందుకు ఎక్కడికి వెళ్ళినాయి, ఇట్లాంటివన్నీ వస్తే వాళ్ళు నేషనల్ లీడర్స్ వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మీతో కలుస్తారు. అంతేగాని ఏదో జరిగిపోయింది, ఏదో బాధపడిపోయి అంటే అది అది బాధపడాలి, బాధపడేలాగా ఇట్లాంటి ఇంటి సెన్సిటివిటీ ఉంటే రాజకీయాలు వేస్ట్. ఇప్పుడు రాజకీయాల నుంచి నేను బయటకు వచ్చాను, ఎందుకంటే నేను చాలా సెన్సిటివ్గా ఉంటాను. కానీ ఏంటంటే నాలాంటి వాళ్ళు రాజకీయాలకి పనికిరారు. కానీ మీలాంటి వాళ్ళు ఇంతమందితో పోరాడి ఇంతమందితో కలిపింటే రేపు, ఎందుకంటే మీరు ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు చూసారా ఎంత ఎంత అసమర్థుడు అనే ఒక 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 నింద వేస్తారు. ఇవాళ జరిగింది అందరూ మర్చిపోతారు నాలుగు రోజులు పోయిన తర్వాత. వాళ్ళు చెప్పేవే నమ్ముతారు అందరూ కూడాను. ఓ కామోసుగాంలో నిజంగా ఐదేళ్ల క్రితం ఏమని జరిగింది ఎవరికి తెలుసులే అని అనుకుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లేవండి లేవండి, ప్లీజ్ కమ్ అవుట్. ఊరికేనే కూర్చుని మార్నింగ్ చేసి ఓ బ్రూడింగ్ చేసి బాధలు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి బయటికి రావాలి, వచ్చి జనాల్ని కలవాలి, మీ మీ కార్యకర్తల్ని మీ నాయకుల్ని కాపాడుకోవాలి. వీళ్ళందరితో ఒక ట్రైన్ మొత్తం ఫుల్గా తీసుకుపోయి మొత్తం ఢిల్లీ తీసి వెళ్ళిపోయి జంతర్ మంతర్ల దగ్గరకు పోయి అక్కడ మూడు రోజులు నాలుగు రోజులు ధర్నా చేయండి. వాళ్ళందరి అందరినీ అటెన్షను గ్రాప్ చేసేసుకుంటే అప్పుడు అన్నీ తెలుసు వస్తాయి, అందరికీ అన్నీ తెలుసు వస్తాయి. అంతేగాని ఇట్లాగూ ఇంట్లో కూర్చుని మౌనంగా కూర్చుంటే సరిపోదు అంటా నేను. కాబట్టి నేను మీకు ఒక అక్కయ్యగాను చెప్తున్నాను. నేను ఎవరినో వాళ్ళ మీద వీళ్ళ మీద దుమ్మెత్తిపోయండి, లేకపోతే ఇప్పుడు కూటమి వాళ్ళ మీద అవసరం లేదు. మీకు జరిగిన అవమానం గురించి, మీకు జరిగిన అన్యాయం గురించి ఒక వేలెత్తి చూపమంటారు. ఎందుకు గాంధీ కూడా అంతే కదా, తనకు జరిగిన అన్యాయం ఓ ఎలుగెత్తాడు కాబట్టి మహాత్మా గాంధీ అయ్యాడు. ఆయన నిజమే చెప్పేది కరెక్టే అని అనుకున్నా అని అని జనాలకు తెలిసింది. లేకపోతే జగ ఆ రోజున మహాత్మా గాంధీ బయటికి రాకపోతే అట్లా తెలిసేది ఇండియాకి చాలా అన్యాయం జరిగిందని. కాబట్టి ఈ అన్యాయం జరిగిన వాళ్ళే బయటికి రావాలి, చెప్పాలి, మాట్లాడాలి, వాయిస్ని తీసుకోవాలి. వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ అంటే ఊరికే ఒక మాటతో అయిపోదు. వాయిస్లో వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ అంటే బయటికి రావాలి. సో అదండి సంగతి. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమై ఉంటుంది. ఎవరన్నా నా నాకు నాకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉండి ఆయనతో బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో కూడా ఆయనకు చూపించండి. తప్పకుండా డెఫినెట్గాను ఏదో కాస్తో కూస్తో ఒక ఒక రకమైన చలనం కలుగుతుంది. అట్లీస్ట్ సీజేఐ దాకా వెళ్ళిందంటే ఈ విషయం ఆయనకి అర్థం. ఓహో, ఈ ఆ రోజున ఇదేంటి కమిటీలో నేను నన్ను తీసేశారు వీళ్ళు, వాళ్ళే పెట్టుకున్నారు. ఈ ఈసీ కమిటీ ఎలక్షన్ ప్రధాన ప్రధానాధికారి ఎలక్షన్ కమిటీకి ముగ్గురు మనుషులు ఉంటారు కదా, వాళ్ళలో సీజేఐ కూడా కమ్ ఒక ఒక సెలక్షన్ కమిటీలో ఒక మెంబరు, ఆయన తీసేసి మిగిలిన వాళ్ళే అందరూ ఉన్నారు. వాళ్ళు ఒక విపక్ష నాయకుడు ఒకడును, బీజేపీకి సంబంధించిన వాళ్ళు. ఓహో, అందుకే కావాలని ఆయనకు కూడా ఇవాళ స్ట్రైక్ అవుతుందన్నమాట. ఓహో, జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఆయన పార్టీకి నిజంగానే అన్యాయం జరుగుతున్నది, ఆయన్ని మాట మాటికి మాట మాటికి టార్గెట్ చేస్తున్నారనేది కూడా కోర్టు దాకా వెళ్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు అసమర్థుడు కాదు, ఆయన ఒక అర్జును అర్జునుడు అభిమన్యుడు కాదు అర్జునుడు అని నిరూపించుకోవాలంటే ఆయన this is the time this is the time to come out అండి. అంతేగాని ఊరికే ఇంట్లో కూర్చునేసి బాధపడితే ఏమి లాభం లేదు. సో అదండి సంగతి. ఇంకొక మంచి మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.